Hello everyone, నేను మీ Leela Soujanya. Welcome to Gagan and Moksha channel. ఈరోజు అయితే మా ఇంట్లో రేషన్ బియ్యంతో వడియాలను అయితే పెడుతున్నాం. ఇవైతే మా ఇంట్లో అందరికీ కూడా ఫేవరెట్ అన్నమాట. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయి. ఈ వడియాల కోసం ముందుగా ఏదైనా ఒక గ్లాస్తో కానీ గిన్నెతో కానీ బియ్యాన్ని అయితే కొలుచుకొని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ కేజీ డబ్బాతో అయితే కొలుచుకొని 2 కేజీల బియ్యాన్ని అయితే తీసుకున్నాను. వీటిని ఇప్పుడు 2-3 సార్లు వాటర్ పోసుకొని బాగా క్లీన్గా అయితే కడుక్కోవాలి. మనం దీన్ని వండుకోవడానికి ఒక గంట ముందుగానే బియ్యాన్ని అయితే కడిగి నానబెట్టుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ అయితే బియ్యం కడుక్కున్న తర్వాత వడియాల పిండి కోసం వాటర్ని అయితే పోసుకుంటున్నాను. ఏ డబ్బాతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో ఒక డబ్బాకి 4 డబ్బాలు చొప్పున వాటర్ని అయితే పోసుకోవాలి. సో నేనైతే 2 డబ్బాలు బియ్యం తీసుకున్నాను కాబట్టి 8 డబ్బాలు నీళ్ళని అయితే పోసుకున్నాను. ఇంక ఈ వాటర్ అయితే మరిగేలోగా ఈలోగా మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు, జీలకర్ర వేసుకొని కొన్ని వాటర్ని అయితే పోసుకొని బరగ్గా అయితే మిక్సీ పట్టేసుకున్నా. మనం ముందుగా వాటర్ పోసి పెట్టుకున్నాం కదా, అవైతే మరగడం స్టార్ట్ అవ్వంగానే టేస్ట్కి సరిపడినంత ఉప్పు, మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకొని రైస్ని కుక్ చేసుకున్నట్టుగా కుక్ చేసుకోవడమే. నార్మల్ రైస్కి 1:2 రేషియోలో వాటర్ పోసుకుంటే దీనికైతే 1:4 రేషియోలో అయితే పోసుకోవాలి. కావాలనుకుంటే ఇంకొక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా అయినా పోసుకోవచ్చు. రైస్ని మాత్రం చాలా సాఫ్ట్గా అయితే కుక్ చేసుకోవాలి. ఫస్టే గట్టిగా అయితే కుక్ చేయకూడదు, ఎందుకంటే ఆరే కొంది ఇంకొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి. ఇంకా నెక్స్ట్ అయితే ఏదన్నా ఆయిల్ ప్యాకెట్ కానీ లేదంటే చిన్నది పాల ప్యాకెట్ కానీ తీసుకొని ఇలాగైతే కట్ చేసుకొని కింద చిన్న హోల్ అయితే చేసుకోవాలి. మనం కుక్ చేసుకున్నది మొత్తం కూడా కూల్ అయిన తర్వాత ఆ ప్యాకెట్లోకి అయితే వేసుకొని ఇలా రౌండ్గా వడియాలుగా అయితే ఒత్తేసుకోవడమే. ఇలా రౌండ్గా అనే కాదు, మనకి ఇష్టం వచ్చిన షేప్స్లో ఆల్ఫాబెట్స్లో అయినా సరే ఒత్తుకోవచ్చు. వడియాల పిండిని మరీ గట్టిగా కుక్ చేసుకుంటే ఈ ప్యాకెట్లో నుంచి బయటకు దిగదనమాట. ఒత్తుకునేటప్పుడు బాగా కష్టంగా ఉంటుంది. పిండి గట్టిగా ఉంది కదా అని చెప్పేసి వాటర్ కానీ కలిపామంటే ఇంకా వడియాలు అయితే తుంపులు తుంపులు అయిపోతాయి. కాబట్టి ఫస్ట్ కుక్ చేసుకునేటప్పుడే కొంచెం ఎక్స్ట్రా వాటర్ పోసుకొని అయినా సరే పిండిని పలచగా కుక్ చేసుకుంటే అది కూల్ అయ్యే కొద్దీ కొంచెం గట్టిగా అవుతుంది. వడియం అనేది మరీ సన్నగా పెట్టుకున్నా సరే ఎండిపోయిన తర్వాత ఇంకా సన్నగా అయ్యి తుంపులు అయిపోతాయి. కొంచెం మందంగా పెట్టుకుంటే ఎండిపోయిన తర్వాత సన్నగా అవుతాయి. మేము కుక్ చేసుకున్న 2 kgs రైస్కి ఆల్మోస్ట్ ఒక శారీకి ఫుల్గా అయితే వచ్చాయి. సో ఇలా పూర్తిగా ఎండిపోయిన తర్వాత శారీని అయితే ఉల్టా వేసుకొని కొన్ని వాటర్ని అయితే చల్లుకొని వడియాలను అయితే తీసుకోవాలి. ఈ వడియాలు అయితే చాలా ఈజీగా అయితే సపరేట్ అయిపోతూ ఉంటాయి శారీ నుంచి. మనం కావాలంటే పేపర్ షీట్ మీద అయినా సరే పెట్టుకోవచ్చు. సో మేమైతే శారీ మీద పెట్టాం కదా, వాటర్ చల్లేసి అయితే తీస్తున్నాము. సో తీసిన తర్వాత వీటిని అయితే మళ్ళీ ఎండ పోసుకోవాలి, ఎందుకంటే వాటర్ చల్లుతాం కదా తీసేటప్పుడు. సో మనం పేపర్ షీట్ మీద పెడితే ఎండిపోయిన తర్వాత ఇంకా తీసేసి చక్కగా స్టోర్ చేసుకోవచ్చు, ఎండపోసే పని అయితే ఉండదు. పెట్టేటప్పుడు కొంచెం మందంగా పెట్టుకోవాలి. సో ఎండిపోయేటప్పటికి ఇలా సన్నగా అయితే అవుతాయి. మరీ సన్నగా పెట్టుకుంటే తీసేటప్పుడు ఈజీగా ఉండదన్నమాట, తుంపులు తుంపులు అయిపోతూ ఉంటాయి. నాకైతే చాలా బాగా రింగులు రింగులుగా అయితే వచ్చాయి.
సో నేనైతే వీటిని ఇంకా ఫ్రై చేస్తున్నాను అనమాట. చాలా బాగా పొంగాయి. ఈ వడియాలు అయితే పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. సో ఇదన్నమాట రేషన్ బియ్యంతో మేము పెట్టుకునే అన్నం వడియాల రెసిపీ. అండ్ ఇంకా బియ్యం పిండితో వడియాలు, బొంబాయి రవ్వతో వడియాలు, ఇంకా సగ్గు బియ్యంతో వడియాలు ఇవన్నీ కూడా పెట్టాము. వాటి లింక్స్ని అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. Thanks for watching. Please subscribe.